బేహద్ పరం మహాశాంతి. మనము నిన్న పదకొండు వందల యాభై మూడు ఎపిసోడ్లో దేహము యొక్క హీలింగు, మైండ్కు హీలింగు ఎలా చేసుకో చేసుకోవచ్చు అనేటువంటి విషయాన్ని అనంతభాయ్ ద్వారా తెలుసుకున్నాము. ఇది చనిపోవటానికి ఎదురు చూడవద్దు అని పండిత శ్రీరామ ఆచార్య గాయత్రి పరివారంలోని ఒక పుస్తకంలో నుండి మనం తీసుకున్నటువంటి ఆర్టికల్గా ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఇది ఇప్పుడు పదకొండు వందల యాభై నాలుగు లైవ్ ఎపిసోడు, దాని కంటిన్యూషను, సెకండ్ పార్ట్. శారీరక రోగము ఎక్కువగా మానసిక ఆందోళన వల్లే వస్తూ ఉంటాయి అని సైంటిస్టులు చెప్తున్నారు, డాక్టర్స్ చెప్తున్నారు, మానసిక డాక్టర్లు. మనోరోగము అని దీన్నే అంటారు. ఈ మనోరోగాన్ని యొక్క లక్షణము శరీరం మీద తప్పకుండా ప్రకటితమవుతుంది. దీని యొక్క ప్రత్యక్ష సంబంధం మనసుతోటే జోడించబడి ఉంటుంది. కాబట్టి అకారణంగా ఏ విషయాన్ని చూసి భయపడకుండా ఉండండి. ఎప్పుడైతే మీరు భయభీతం అయ్యారో రెండు రకాల రోగాల యొక్క చిహ్నాలు మీ మనసు లోపల ఉండిపోతాయి. మనసు శాస్త్రి డిప్రెషన్ అనగా ఫోబియా అని దీన్నే అంటూ ఉంటారు. ఆధునిక సభ్యత యొక్క ప్రకారము దీన్ని డిప్రెషన్ అని చెప్తూ ఉంటారు. సామాజికంగా, పారివారికంగా కర్తవ్యాలకు ప్రతికూల భావనలు పెట్టుకోవటం వల్ల ఇవన్నీ వస్తూ ఉంటాయి. మాటి మాటికి కోపగించుకోవటం, ఉత్తేజపడటము, చిరాకు పరాకు, గరం గరంగా ఉండటం, అకస్మాత్తుగా ఏడవటము, ఇవన్నీ కూడా ఈ మానసిక రోగులకు ప్రముఖ లక్షణాలు. ఈ యొక్క వీళ్ళని ఈ విధంగానే ట్రీట్ చేస్తూ ఉంటారు, రోగుల్ని చూస్తూ ఉంటారు సైక్రియాటిస్టులు, మానసిక వైద్యం చేసేటువంటి డాక్టర్లు. ఈ విధంగా మరి రోగాల గురించి మనము మనోవైజ్ఞానిక చికిత్స, రిక్రి రిక్రియేషన్స్ మొదలైన వాటిని, acupressure therapy, acupuncture person therapy, acupuncture అన్నమాట. అనేక రకాల చికిత్సలు ప్రసిద్ధి ఉన్నాయి. రోగి మానసిక బ్యాలెన్స్ను, స్థిరత్వాన్ని తీసుకొని వచ్చుటకు వారికి వారిని వాతావరణంలో ఎలాంటి వాతావరణంలో ఉంచాలి అంటే వాళ్ళకు మాట్లాడుతూ పరామర్శిస్తూ వాళ్ళ గురించి ఎక్కువగా మరి పట్టించుకుంటున్నారు, నన్ను చూస్తున్నారన్న భావన కలిగి ఉండటం. ఈ యొక్క విషయాలపైన ధ్యాస పెట్టుకున్నట్లయితే అందరికంటే ముఖ్యంగా పూర్వ జన్మ యొక్క గుప్తమైనటువంటి విషయాలు ఇక్కడ ప్రకటితమవుతూ ఉంటాయి. అనేక విషయాల్లో కూడా ఈ విధంగా చెప్పబడటం జరుగుతూ ఉంది. ఈ కారణం వల్ల అనేక ప్రయోగాలు ప్రామాణికం ద్వారా కూడా రుజువు చేయటం జరుగుతూ ఉంది. రోగులు తోటి జోడించబడినటువంటి విషయం ఇక్కడ ఏంటి అంటే యోగ మరి ప్రయోగాల ద్వారా ప్రామాణికాల ద్వారా దీన్ని రుజువు చేస్తూ ఉన్నారు. రోగాల్లో మూలం మూలంలోకి వెళ్ళాలి. ఏ మందు ఇచ్చినా ఏ చికిత్స చేస్తూ ఉన్నా దాని మూలం నుండి పికిలించటం అనేది ముఖ్యమైన విషయం. మానవుడి యొక్క మనసులో ఉన్నటువంటి కుసంస్కారము పూర్తిగా రికార్డింగ్ ఇమిడిపోయి ఉన్న కారణం వల్ల ఇవి మనసు నుండి శరీరం పైకి కూడా వస్తూ ఉంటాయి. రోగి యొక్క రోగము సంపూర్ణ ఉపచారము కొరకు ఈ చికిత్స సైంటిఫిక్గా ఈ వ్యాధి లక్షణాలను చూసుకుంటూ దాని యొక్క స్వాభావికం ఏంటో గ్రహించాలి. అలవాట్లు, స్వభావాలు, చింతనలు, పర్యవేక్షణ ఇవన్నీ కూడా మరి మార్చుకుంటూ ఉండాలి. ఎక్కువ దేని మీదైతే వీళ్ళు జోరుగా కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేస్తూ ఉన్నారో వాటిని తొలగించుకోవాలి. ఎంతవరకైతే చిన్న పెద్ద మరి పొరపాట్లు కారణం వల్ల మరి మూల రోగము ఉత్పన్నం ఏదైతే అయినదో దాన్ని నిష్కర్షణగా ప్రయోగము ఎక్కువగా సఫలతను పొందుతూ ఉంటారు, స్వభావశాలి ప్రభావశాలిగా అవుతారు. దీన్ని బట్టి ఏమి రుజువు అవుతుంది అంటే అపరాధ మనోవృత్తి మరియు ఈ సంస్కారాల యొక్క చిహ్నంగా రోగి స్వయం తమను తాము గుర్తించలేరు. మనోవైజ్ఞానిక ఏ విధంగా మనోవైజ్ఞానికులు దీన్ని ఏ విధంగా సరిచేస్తారు అనే విషయానికి వస్తే మనం ప్రాచీన కాలంలో భారతీయ మునులు ఋషులు కూడా కుచ్చ చాంద్రయాన్ అంటూ తరువాత కొన్ని వ్రతాలు నిర్ధారణ చేస్తూ ఉంటారు. అయితే మనోవైజ్ఞానికులు కూడా ఇప్పుడు ఈ విధిని చేయటానికి ప్రయత్నం చేస్తూ అది ఎంతో ప్రభావశాలి ప్రభావితం చేస్తుంది అని ఏకస్వరంతో స్వీకరించారు. కుచ్చ చంద్రయాన్లో శరీరంలో ఏదైతే అన్నము చేరుకోదు. అంటే ఏంటంటే అన్నం డైజెషన్ కాదు, వాళ్ళ లోపలికి పోదు. దానివలన చెడు ఆలోచనలు వచ్చేస్తూ ఉంటాయి. అంతిమంలో వాళ్ళ జన్మ సంస్కారాలు, అణిచివేయబడ్డ జన్మ సంస్కారాలు స్వప్నం రూపంలో చాలా తేలిగ్గా ఆలోచన రూపంలో కూడా బయటకు వచ్చి సాఫ్ చేయటం అనేది జరుగుతూ ఉంది. ఈ పద్ధతి యొక్క వైజ్ఞానికత పరీక్షణ చేయటంతో పూర్వ ప్రచలిత మనో చికిత్స కారణం వల్ల ఈ సిద్ధాంతాలను రుజువు చేయటానికి కూడా వ్యవహారిక దృష్టికోణంతో కుసంస్కారాలను మరియు ఉకసాన్ ఉన్నటువంటి వారి యొక్క మనసుని కొత్త ఉత్తేజని భరితంగా వాళ్ళ మనసులోని ఆలోచనలు నింపినట్లయితే వాళ్ళ వ్యవహారము మారిపోతుంది, అన్నీ మార్చుకోగలుగుతారు అని రుజువు చేయటం జరిగింది. ఇకపోతే హిస్టీరియా, హిస్టీరియాలో ఎక్కువగా వాళ్ళు భూత ప్రేత ప్రకోపాలను కూడా అంటూ ఉంటారు. వాస్తవంగా ఏ వ్యక్తి యొక్క మానసిక చైతన్యము దృఢంగా ఉంటుందో ఈ భూత ప్రేతాలు ఏమి చేయలేవు. ఎవరైతే స్థితి స్థిరంగా ఉండదో మానసిక చైతన్యము, వారు రోగి కపటం అయిపోతూ ఉంటూ ఉంటారు. హత్య మొదలైనటువంటి చెడు కృత్యాలను చేయటానికి కూడా వాళ్ళు వెనకాడరు. దీంతో శరీరం నష్టమైపోతుంది. కానీ పీడించబడినటువంటి వ్యక్తి చైతన్యంలో ఈ ప్రతిశోధన అనేది వాళ్ళ లోపల అణగబడి ఉంటూ ఉంటుంది. ఇప్పుడు ఎవరైనా ఎవరినన్నా హత్య చేశారనుకోండి, ఆ హత్య చేయబడ్డ వాళ్ళతోటి పగ తీరిపోయింది అనుకుంటారు, వాళ్ళ శరీరం కథమైంది అనుకుంటారు. కానీ ఎవరైతే తాను ని చంపారో దాని యొక్క విషయం మన చైతన్య మనసులో సబ్ కాన్షియస్ మైండ్లో ప్రతిశోధన అంటే ప్రతీకారం తీ తీర్చుకోవాలి అనేటువంటి విషయం రికార్డింగ్ అనేది అణచబెట్టబడి ఉంటుంది. చైతన్యము అదే ఎప్పుడైతే యాక్టివేషన్ అవుతుందో భలే పండిత వ్యక్తి అయినా జీవించిన వ్యక్తి అయినా మృతక ప్రేత పీడ ఏ విధ లక్షణాలు వాళ్ళ లోపల కూడా ఉత్పన్నం అవుతూ ఉంటాయి. అందుకని సైకోసొమాటిక్ అనే రోగం ప్రత్యక్ష రూపంలో శారీరకంగా ఉంటుంది, కానీ వాళ్ళ జడ మానసిక ఆలోచనలు ఇంకా బలీయంగా ఉంటుంది. మస్తిష్కం యొక్క ఆలోచన సంస్థానం అంటే దానిలో స్థిరంగా ఉన్న కారణం వల్ల దానికి సంబంధించిన నాడీ జాలము అది ప్రభావితం చేస్తూ ఉంటుంది. శరీరంలో గుదాస్థానం ఎక్కడైతే ఉందో మంచి ఆలోచనలు వారి లోపల ఉన్నప్పుడు యాక్టివేషన్ అవుతూ మరి షట్చక్రాలు ఓపెన్ అవుతూ ఆజ్ఞాచక్రం వరకు వస్తూ ఉంటాయి. శరీరంలో స్వస్థ వర్ధకము మరియు ఆరోగ్యవర్ధక రసము ఉత్పన్నమవుతూ ఉంటుంది. అంటే పాజిటివ్ ఆలోచనలు ఎవరైతే చేస్తూ ఉంటారో వారి లోపల మస్తిష్కంలో కూడా స్వస్థవర్ధక మరియు ఆరోగ్యవర్ధక రసం అనేది ఉత్పన్నమవుతూ ఉంటుంది. ఏ అయితే రక్తంలో ఇది కలిసిపోయి ఆరోగ్యాన్ని యొక్క పోషణ ఇచ్చే తత్వాన్ని ఉత్పత్తి చేస్తూ ఉత్పత్తి చేస్తూ ఉంటుంది. ఈ విధంగా చెడు ఆలోచనలు చేసినటువంటి వాళ్ళు విషం అనేది ఉత్పన్నమవుతుంది. అంటే వీళ్ళు నిర్వివాద సత్యము ఇది. ఈరోజు ఇంకా వాళ్ళ లోపల కూడా పెరుగుతూనే ఉంటుంది, అనేక రోగాలకు కారణమవుతూ ఉంటుంది. విషతుల్యమైన రసాలు వారి లోపల ఉన్న కారణం వల్ల ఆ విఘటితమయ్యి శరీరంలో కణకణంలో రక్తంలో ప్రతి నాడిలో కూడా నాడంలో రక్తనాళాల్లో ప్రవేశించి అనేక రకాలుగా మరి రోగాల్ని తీసుకొని వస్తూ ఉంటుంది. అందుకనే ఈ రోజుల్లో ఇవి ఎక్కువైపోతూ ఉన్నాయి. రోగాలకు మందు ఇవ్వటానికి ఔషధము అనేది ఎక్కడా లేదు. మనోరోగానికి మందే లేదు అంటానికి కారణం ఇదే. ఆలోచన మరియు చింతన ప్రక్రియను మార్చుకుంటే తప్ప ఆ రోగం నయం కాదు. దూషితమైనటువంటి ఆలోచనలు మానసిక పరేషాన్ల రూపంలో ఏదైతే విషమైనటువంటి రికార్డింగ్ అయి ఉందో మనసులో అది పుడుతూనే ఉంటూ ఉంటాయి. అందుకని అలాగే అల్సరు, క్యాన్సరు, టీబీ మొదల భయంకరమైనటువంటి రోగాల రూపంలో కూడా అది బయటకు వస్తూ ఉంటాయి. చాలాసార్లు అనేక జన్మల సంస్కారము ఈ విధంగా వెనక నుండి వస్తూ ఉన్న కారణం వల్ల ఇవి అర్థం చేసుకోవటం కూడా వాళ్లకు కష్టమవుతూ ఉంటుంది. ఒకే ఉపచారం దీనికి ఒకటే మందు ఏంటి అనగా మానవుడి యొక్క వ్యవహారము, ఆచరణ మరియు కర్తవ్యంలో స్వచ్ఛత పరిత్యాగము చేయకపోవటం. ఆరోగ్యంగా ఉండటం కోసం ఉచ్చస్తరణీయ స్వార్థము సాధన అవసరం ఎంతైనా ఉంటుంది. మరియు మహత్తమైనటువంటి విజ్ఞానాన్ని వాళ్ళు స్వీకరించటం ఎంతో అవసరము. Carl Roger self view అలైజేషన్ అనేటువంటి ఒక గ్రంథంలో రాయబడి ఉంది. స్వార్థము మరియు పరోపకారము ఒకరి ఎడల ఒకరి విరోధం యొక్క సిద్ధాంతమును వీళ్ళకి ప్రతీకగా ఉంటూ ఉంటారు. కానీ వ్యవహారంగా వారి ఎక్కడో అక్కడ విరోధము అనేది ఏమీ లేదు అనటానికి వీల్లేదు. వారి లోపల స్వార్థాన్ని త్యాగం చేయాల్సి వస్తుంది. ఎంతెంతగా వారు స్వార్థాన్ని త్యాగం చేస్తారో పూర్తిగా అన్నిటినీ మార్చుకోగలుగుతూ ఉంటారు. ఇది రష్యాలో ప్రసిద్ధి చికిత్స శాస్త్రజ్ఞుడైన డాక్టర్ స్వీ రోక్మాన్ కూడా రాశారు, అన్ని రకాల చెడు ఆలోచనల నుండి దూరంగా ఉండటం, ప్రసన్నంగా ఉండటం అన్నిటికంటే ఉత్తమమైన ఉపాయం అన్నారు. వారిని నిరోగంగా ఉంచాలి అంటే మంచి పుస్తకాలను ఏదైతే ఉన్నాయో వాటిని చదవటం, రాయటం, చదవ వినటం చెయ్యాలి. ఎక్కువలో ఎక్కువ వాళ్ళు ప్రసన్నంగా ఉండటానికి ప్రయత్నం చెయ్యాలి. వారి యొక్క పరేషాన్లు ఎక్కువగా పెరగకుండా చూడాలి. చింతా బాధల యొక్క బోజా నుండి బయటికి పడాలి. మీరు వారి యొక్క అధిక బాధను తీసుకుంటూ ఎక్కువగా సహించలేని శక్తి వారికి ఉన్న కారణం వల్ల ఆ వ్యక్తిని దగ్గరికి టెన్షన్లు, బాధలు రానికుండా చూడాలి. తమ యొక్క బాధల్ని వాళ్ళ ముందు చెప్పుకోకుండా ఉండాలి. వారు సహానుభూతి ప్రాప్తి పొందలేరు. ప్రసన్నంగా ఉండటం కోసం వారు కూడా ప్రయత్నం చేయాలి. ఉంచటానికి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, కుటుంబ సభ్యులు కూడా ప్రయత్నం చేయాలి. ఏ విధమైనటువంటి మరి బ్యాడ్ న్యూస్ కానీ వాళ్ళకు సడన్గా చెప్పకూడదు. వారి యొక్క భార్య కానీ, మాత కానీ, తల్లి కానీ, తండ్రి కానీ, దోస్తులు కానీ మొదలైన వాళ్ళందరూ ఉపయుక్తంగా ఉండాలి. ఎదురుగా వారి యొక్క పరేషాన్లను ఓపెన్ చేసి అక్కడ ఉంచకూడదు. ఆరోగ్యవంతమైన ప్రసన్నవంతంగా అయినటువంటి టాపిక్స్ను వాళ్ళ ముందు తీసుకొని రావాలి. చుట్టుపక్కల వాళ్ళని కూడా ప్రసన్నంగా ఆరోగ్యంగా ఉంటే వాళ్ళు కూడా ఆ వాతావరణాన్ని స్వీకరిస్తూ ఉంటారు. ప్రసన్నంగా ఉండటం అన్ని రోగాలకు కూడా ఒక మందు. సదా సంతోషంగా ఖుషీగా ఉండటం అన్ని రోగాలకి ఒక మందు. మరి ప్రసన్నంగా ఉండటం కోసం తప్పకుండా తమ జీవితం నిష్కల్షంగా తయారు చేసుకోవాలి. అనగా నిష్కుల్ష, నిష్పాప్, నిర్దోష్, పవిత్ర, తేలికైన జీవితం, హల్కాగా జీవితాన్ని గడుపుతూ ఉండాలి. ఈ వ్యక్తి అన్ని పరిస్థితుల్లోనూ ప్రసన్నంగా అప్పుడు ఉండగలుగుతారు. ప్రసన్న వదనం సర్వ విఘ్నోపశాంతయే అంటారు కదా, అంటే ఆ విధంగా అన్ని విఘ్నాలను కూడా ఎదుర్కొనగలుగుతూ ఉంటూ ఉంటారు. ఈ యొక్క స్థితిలో వారు స్థిరంగా ఉన్నప్పుడు శరీరం అనే భవనం కూడా చక్కగా తయారు, రీ కనెక్షన్ అంటే తయారు చేసుకుంటూ ఉంటుంది కొత్త కొత్త కణాలను.
చికిత్స హేతు వాళ్ళ శరీరము కాదు, మనసుని మనసుకు మందివ్వాలి, మనసుని మార్చుకోవాలి. శరీరాన్ని మార్చుకోవడం కాదు, మనసుని మార్చుకోవాలి అని. ఇక్కడ శరీరము ఒక భాగమే, కానీ సైంటిఫిక్ భాషలో మస్తిష్కం అని కూడా మనసుని అంటూ ఉంటారు. శరీరం యొక్క స్వసంచాలన ప్రక్రియలన్నీ కూడా మస్తిష్కం నుండే, అంటే మెదడు నుండే చేస్తూ ఉంటాయి. అక్కడ సంపన్నంగా సబ్ కాన్షియస్ మైండ్లో అన్ని పాజిటివ్ ఆలోచనలు, అన్ని పొందిన సంతోషము, నాకు పరమాత్మ ఇచ్చారు, విశ్వం ఇస్తుంది, నాకు అన్నీ సంతోషం కలిగే ఆనందం కలిగేవి ఉన్నాయి అని భావన వాళ్ళ లోపల సబ్ కాన్షియస్ మైండ్లో నింపుకుంటూ ఉండాలి. రక్తము సంచార రక్త సంచారణ, శ్వాస ప్రశ్వాస, అంకుచాన, ప్రకుంచన్, నిద్ర, స్వేదన్, మల విసర్జన్ మొదలైనటువంటి క్రియాకల్పాలపైన మనసు కూడా భాగము ఉంటుంది. మనసు వీటన్నిటిని కూడా నియంత్రణ చేస్తూ ఉంటుంది. ఇంకా రెండవ సం సచేతన భాగం అంటే సబ్ కాన్షియస్ మైండ్ ద్వారా విభిన్న రకాలైనటువంటి జీవి కార్యక్రమాలు మనం ఈ వ్యవహారంలో ఎప్పుడు చేస్తూనే ఉంటూ ఉంటాం. మనకు తెలియకుండానే కొన్ని ప్రక్రియలు శరీరంలో ఆటోమేటిక్ మిషన్ ద్వారా గుండె కొట్టుకోవటం, శ్వాస పీల్చుకోవటం, జీర్ణ ప్రక్రియ ఇవన్నీ కూడా. ఈ యొక్క దస్త మరి పది ఇంద్రియాల యొక్క భాగాలు ఏవైతే మనం ఉపయోగించుకుంటున్నామో, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలను ఈ యొక్క వ్యవహారంలో నియమిత పూర్వకంగా మనము వాటిని నడిపిస్తూ ఉండాలి. ఈ విధంగా మనసుని శరీరం పైన రాజ్యం చేస్తున్నట్టు కాకుండా ఆత్మ శరీరాన్ని నడిపిస్తుంది, ఆత్మ మనసు బుద్ధిని నడిపిస్తుంది. ఆత్మ రాజును ఆత్మ స్వ అనుభవ స్వ అభిమానంలో స్వ స్వస్వరూపంలో నిత్యానందు బ్రహ్మానందు గుణ మరి అటువంటి స్థితిలో ఆధ్యాత్మికం ద్వారా మనసుని మార్చుకుంటూ బుద్ధిని స్థిరంగా ఉంచుకుంటూ సంస్కారాలని అంటే అనేక జన్మల యొక్క సంస్కారాలు అయితే ఇక్కడ ప్రకటితమవుతూ ఉంటాయి. వాటిని మలుచుకోవటానికి పవర్ని పరమాత్మతోటి కనెక్షన్ జోడించి పరమాత్మ ద్వారా పవర్ పొంది ఆత్మ పవర్ఫుల్గా అయితే మనసు బుద్ధి సంస్కారాలన్నీ కూడా మారిపోతాయి. సమాజ వ్యవస్థలో కూడా ఉత్పన్నమయ్యేటువంటి ఈ విషయాలను మనం దాడి జోలికి పోవద్దు. ప్రపంచము అంటే మనం ప్రపంచంలో ఉండద్దు, మనలో ఉన్న ప్రపంచాన్ని మనం చూసుకోవాలి. అదే ఆధ్యాత్మికత. మనము దానికి ఉత్తరదాయిగా ఉంటూ ఉండాలి. సమాజంలో ఎటువంటి తత్వాలు యొక్క అస్తిత్వం ఉంటూ ఉంటుందో, ఏదైతే శాసన సత్తా ఎన్నిక, ఇవన్నీ కూడా వ్యవస్థలో కూడా అడ్డంకిలు వేస్తూ ఉంటాయి. శరీరం యొక్క సంబంధంలో అన్నీ ఉండాలి అనుకుంటారు. దాన్ని నిర్వివాద రూపంలో మనసు ఇష్టపూర్వకంగా చేస్తూ ఉంటూ ఉంటుంది. మరి ఇలాంటి రాజ్యంలో మనసు ఒక ముద్ర పడిపోతుంది, నిర్ద్వంద్వ శాసనంగా ఉంటుంది. దీన్ని తెలుసుకొని మనసును జయిస్తే మరి ప్రపంచాన్ని జయించినట్టే అన్నట్టు మనసును అసంతులనం కాకుండా బ్యాలెన్సింగ్ ఉంచుకోవటము అంటే శోక సంతాపాలు మునిగిపోకుండా, అసంతోషజ్ఞ ఉద్వేగం యొక్క అగ్నిలో కాలిపోకుండా మరి మన యొక్క శరీరంను, మనసుని, బుద్ధిని పవిత్రంగా, శ్రేష్టంగా, దివ్యంగా తయారు చేసుకుంటే ఈ శరీరంలో రోగం అనేది ఉండనే ఉండదు. అసంతోషము ఉంటే, సంతాపము, శోకంలో మునిగి ఉంటే రోగం ఆటోమేటిక్గా తయారైపోతూ పుట్టుకొస్తూనే ఉంటుంది. ఈ నిష్కర్షం మీద మనము ఆలోచించినట్లయితే రోగానికి కారణం శరీరం కాదు మనసు అని తెలుసుకున్నాము. అదే రోగాలకు జన్మనిస్తుంది. సర్వ రోగాలకి జన్మనిచ్చేది మనసే. మనసుకు అతీతంగా కావాలి, మనసు లేని స్థానంలోకి వెళ్ళాలి, దివ్యమైన మనసు అని ఆధ్యాత్మికం చెప్తుంది. శరీరంలో విభిన్నమైన రూపంలో ఈ మనసు డొల్ల డొల్లగా తయారు చేస్తూ ఉంటుంది. ఇంకా సైంటిస్టులు కూడా మరి ఏవైతే వేదాల శాస్త్రాల్లో చెప్పినవి కూడా మనం ఇక్కడ తిందాము. అమెరికాలో మానసిక రోగి విజ్ఞాని ఏం చెప్పారు డాక్టర్సు, మరి రాబర్ట్ డి రాయ్ ఏం చెప్పారు అనేది మనం రేపటి ఎపిసోడ్లో చెప్పింది తెలుసుకుందాము. ఎందుకంటే కొన్ని విషయాలు కొద్దిగా తెలుసుకుంటే ఎక్కువ ఆలోచన చేసి దాన్ని ధారణ చేయటానికి ఎక్కువ అవకాశం అనేది ఉంటూ ఉంటుంది. కాబట్టి మనము పురుషార్థం చేయటానికి, మా పరివర్తన అవ్వటానికి, చక్కటి ఆలోచనలు తీసుకొని రావటానికి మనకి ఎన్నో ఉపయోగపడుతూ ఉంటూ ఉంటాయి. అయితే దీనికోసం Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో బాపూజీ మీకు మరి ఏదైతే అప్లోడ్ చేస్తూ ఉన్నారో తెలుగు ఛానల్లో అవి మొబైల్లో అందుతూ ఉంటాయి. ప్లేలిస్ట్లోకి వెళ్ళి అనంత్ భాయ్ లైవ్ వీడియోలు క్లాసెస్ చూస్తే వేదశాస్త్రాల, పురాణాల, ఉపనిషత్తుల యొక్క సారాంశమును, జనరల్ టాపిక్స్, సైంటిఫిక్ టాపిక్స్ ఎన్నో ఉన్నాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై.